గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు కోసం కామారెడ్డి జిల్లాలోని వివిధ ఎన్నికల కార్యకలాపాలకు నోడల్ అధికారులను నియమిస్తూ శుక్రవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఆశిష్ సాంగ్వాన్ ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికలను పారదర్శకంగా, శాంతియుతంగా నిర్వహించేందుకు శిక్షణ, రవాణా, భద్రత, మౌలిక వసతులు, కమ్యూనికేషన్, వ్యయ పర్యవేక్షణ వంటి కీలక విభాగాలకు సంబంధిత అధికారులు నోడల్ అధికారులుగా నియమితులయ్యారన్నారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసి ఎన్నికల ఏర్పాట్లు సమయానికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్, అదనపు కలెక్టర్ Victor, Madan Mohan, sub collector Kiranmayi, CE Chander, deputy trainee collector రవితేజతో కలిసి సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది.